మందమర్రి మార్కెట్లో టీబీజీకేఎస్ ఆఫీస్ పక్కన గల చెట్టు పడిపోవడం వలన చూస్తున్నారు కదా, ఎంత పెద్ద చెట్టు పడిపోయిందో. గాడుపు అంత భయంకరంగా వచ్చింది. మందమర్రి మార్కెట్లో కదా, బీఆర్ఎస్ ఆఫీస్ దగ్గరలోనే ఇగో ఈ చెట్టు పడిపోయింది. రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. ఒకసారి చూడండి ఇక. BRS TBGKS office, TBGKS office, Mandamarri market. బాబాయ్కి బర్త్డే తెలుసు. ఓ, కరెంట్ తీగలు. ఈరోజు రాత్రి వచ్చిన ఈ గాడుపు దుమారానికి
మందమర్రి మార్కెట్లో గల
రాత్రి సుమారు 8:30 ప్రాంతంలో గాడుపు దుమారం లేచింది.
దగ్గరలో ఇగో.
చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పడిపోయినాయి. ఇందులో మందమర్రి మార్కెట్కు పోయే దారిలో, సాయిబాబా గుడి నుండి మార్కెట్కు పోయే దారిలో చెట్టు, పెద్ద చెట్టు, టీబీజీకేఎస్ ఆఫీస్ పక్కన గల చెట్టు పడిపోయింది.
కరెంట్ తీగల
రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది.
మొత్తం బ్లాక్ అయిపోయింది.
వాహనదారులు ఇబ్బంది పడుతూ మెల్లమెల్లగా చాలా ఇబ్బంది పడుతున్నారు.
మీరు చూస్తున్నది యూట్యూబ్
చూడండి మీరు, వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు.
పెద్ద
చెట్టు ఈ kasipetaswamy YouTube channel చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్.
పడిపోయింది.
చూస్తున్నారు కదా, ఎంత పెద్ద చెట్టు పడిపోయిందో. గాడుపు అంత భయంకరంగా వచ్చింది. మందమర్రి మార్కెట్లో కదా, బీఆర్ఎస్ ఆఫీస్ దగ్గరలోనే ఇగో ఈ చెట్టు పడిపోయింది. రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. ఒకసారి చూడండి ఇక. BRS TBGKS office, TBGKS office, Mandamarri market. బాబాయ్కి బర్త్డే తెలుసు. రా బాబాయ్, దా ఇటు దగ్గర. వామ్మో, ఇంత పెద్ద చెట్టు పడ్డదంటే ఏంది అది? రాకపోకలు బంద్ మొత్తం. వర్షం వస్తుంది, ఇక నేను వెళ్తా. చూడండి, పెద్దది చెట్టు పడిపోయింది.